మాసాగి ఇవాళ మన బిడ్డ కేతమ్మకు రారాజు మల్లయ్య 9 ఏళ్ళ పెద్ద మనిషి మల్లయ్యకు మనం లగ్గం ఖచ్చితంగా చేయాలన్నాడు, లేకపోతే కులం మందు పెడతారట.
ఏంటిదయ్యా? ముసలోనికి ఇచ్చి మన బంగారు బిడ్డ బాగా చేసుకుంటావా?
ముసలోనికి ఇచ్చి ముసలోడు వచ్చి మన ఇంట్లో కాలు పెట్టినప్పటి నుంచి ఏడంతరాలు బంగ్లా కట్టినాం.
బంగారు బిడ్డను
ఏడు మంగళ గజ్జికోళ్ళు ఆ ముసలోడు రాకముందుకు. ఆ ముసలోడు వచ్చినాకనే మందల మంద పెట్టి సవలేక మంద.
అరే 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 మీరు ఏమన్నా కష్టం చేసి కట్టినారా?
నిన్న
మరి
మేమా నా రెక్కలు అరిచినాయి, నా బొక్కలు అరిచినాయి. అది కూడా కట్ట చేసిందిరా. నేను తెలంగాణ పోతాక నేను కట్ట చేస్తే నా పిల్ల పొద్దువనికి పోయింది. మా
ఓడిపోయినా నేను
కైకిలి పోయినా అంటున్నాడు, కైకిలి పోయినా.
పొద్దు కైకిలు మా అమ్మ కైకిలు చేసి ఇగో నేను కట్టం చేసి నేను ఇటుకే ఇసుకే నేను మోస్తే నా పెళ్ళాము పాలమ్మింది, పూలమ్మింది, నా పెళ్ళం పాలమ్మింది.
పొద్దుగాలంటే తెలంగాణ పోయినా. ఏ పాట పాడుకో.
బర్రె పాలే.
పాడి మీద అమ్మిందిరా.
ఏడంతరాల బంగ్లా కట్టినాం, ఏడు మంగళ గజ్జికోళ్ళు ఉండే
మీరు కష్టం చేసా
అవు మళ్ళా.
మేము.
మల్లె పోయిడి మనకి లోపడి లోగిల లోలు మెడల మన మందకాడికి వచ్చిందంటే లోగిలలో లోగిలి పెరిగింది, మందలో మంద పెరిగింది, మనకి ఏమో బంగారంలో బంగారం అయింది. ఇవాళ కులం కాదు పోయినానుకో తాత కొడుక ఎదురు మొగురాల కట్టేసి చూస్తున్నాగా మిడిమిడి లగ్గం చేస్తాం.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారు? కులపలు ఏమంటారు?
కులపోలు ఏమంటారు? ఖచ్చితంగా 9 ఏళ్ళ పెద్ద మనిషికి 9 ఏళ్ళ పాల ఖచ్చితంగా లగ్గం చేయాలంటారు.
చెయ్యకపోతే ఏం చేస్తారట?
చెయ్యకపోతే కులంలో కులం మందాల జానగడ్డ కట్టేసి మోతాల పని మోసేత పని పెట్టారు.
కాదు, ఇగో ఇటోలం కట్టేస్తాం, ఇటోలం కట్టేస్తాం, ఇద్దరు ఏ కట్టారు
ఇద్దరు ఒక దగ్గర కట్టేయరా?
ఎందుకురా పాడుకో ఇద్దరు ఒక దగ్గర
అగో ఒక్క దగ్గర కట్టేస్తే గుంజ సేపు అవుతుంది కాదే.
ఇంతసేపు అది ఇంకేమన్నా అవుతుందా?
అన్నీ అయితే ఇక
అదే కట్ట కాదు. మన కులంలో బంద్ పెడితే ఏమేమి బంద్ పెడతారు మనకు?
పొట్టులో పట్టుకోదు.
బొట్టు బంధు
ఓ బంగారు పట్టు గీల పెడుతురా? నేను నీకు పెడతా, నువ్వు నాకు పెట్టు.
ఏందో
తీస్తే ఓ ఇట్లా గుర్తుతా.
నిజంగానే పొట్టుల దగ్గర ఇక మాత్రం బగ్గుంటాయట.
ఎందుకో అయ్యో నేను నీకు పెడతా, నువ్వు నాకు పెట్టు.
ఏంటిదో
ఇంకోటి ఏం బంద్ పెడతారట?
గంపల గంప బంధు.
గంపల గంప బంధు,
ఓ ఇలా ఉందా గుంప? మన గుంప గడి తీసుకుందాం.
ఓ గుంప కాదే గంప.
ఆ గంపనే గడు వాళ్ళు మనమో దిక్కు వాళ్ళు దిక్కుంటారు. ఇంకేం బంద్ పెడతారు?
బాయికాడికి బాయికాడికి బంధు, బిందెల బిందె బంధు.
బిందెల బిందె బంధు,
మనం మేము ముందర పట్టుకొచ్చుకుందాం, వాళ్ళని చేస్తారు.
బాయికాడికే పని చేస్తామే.
బావి పని చెప్తారు. మేము బోరేసుకుంటాం. మీ బావి
కోరేసుకుంటా.
నా పెళ్ళ పక్కల బగ్గున్నాయి.
ఏ బొక్కరా? ఏ బొక్కరా?
బోరు బొక్కలే పెళ్ళమా ఇక అద్దు. కలం పోటు పడచ్చు కానీ కులం పోటు పడరాదు. కులం కుత్కెల మట్టి సముద్రం కలం మట్టి ఎట్లయితే అట్లా. ఇక ఎడ్డోడైనా అల్లుడే, గుడ్డోడైనా అల్లుడే.
ఒప్పుకున్నారు.
ఎట్లయితే ఏమన్నా లగ్గం చేద్దాం.
అయ్యో బంగారు బిడ్డ పోయి చెప్తున్నావు కదా.
ఉండేది ఏమైతుంది?
ఆ పోరే 12 ఏళ్ళ పోరి. ఆ ముసలోడు ఇప్పుడు అప్పుడు ఆ ముసలోడు ఉండు కలకల కలుగుతాడా?
ఇగో ఏం తీయ నా మాటిని కులం కులం పోటు పడరాదే నా మాటినే ఒప్పుకోయే. నీ బాధ్యత నీ పెళ్ళమని కాలు మొక్కుతానే.
ఇక సరే.
లంజముండ నువ్వు ఎన్ని పాపాలు చేసినావు, నీ పాపాలు వచ్చి నా నెత్తి మీద పడుతుంది.
ఇగో ఇగో అరే ఇగో అట్లే కాదు, కులం మందరం ఒప్పుకుందాం, ఇస్తామని ఒప్పుకుందాం. అల్కబర పరంగా పోయి మరి ఏంది మనకి లగ్గం సమానత తీసుకొస్తాం. వేరే పిల్లగాని చూసి మన బిడ్డకి ఏదైనా తిత్తాము.
అందరు కులం ముందట ఒప్పుకున్నట్టే ఒప్పుకున్నారు. వారం వారం గురువారం శుక్రవారం నాడు వలకపోరం అంగడు ఉన్నదని తెలుసుకున్నారు. అయ్యో కోటి వేల గొల్లల అలకపోరం అంగడి పోయి మేము లగ్గం సామాను తెస్తామని నెత్తి మీద మందగంప పెట్టుకున్నారు. ఈ మందగంపలో కూడా లగ్గం సామాను పెట్టుకొని వస్తామని అలకపోరం అంగడి మేము బయలుదేరిపోతాము. ఆగ మేము పోయేట వల్ల ఎక్కడన్నా మంచి పిల్లగాని చూసి అక్కడనే నా బిడ్డ ఖాయం చేసుకుంటామా అని మనసులో కూడా పెట్టుకోని ఆనాడు మాసకి దేవి మారబయట బయలుదేరి అలకపోరం అంగడి. ఓరే పొద్దు బాతులు రెండు పొద్దులే రెండు ఏమన్నా గొబ్బియాలో రెండు పున్నలే రెండు అయ్యో గంగమ్మ మీద గువ్వలే వీరటో, అయ్యో గంగమ్మ మీద గువ్వలే వీరటో. భార్య భర్తలు బయలు వెళ్ళిరారా, భార్య భర్తలు బయలు వెళ్ళినారమ్మా. అలకపోర వంగారి తవ్వలలో పట్టేనా, అలకపోర వంగడి తవ్వలు పట్టుకొని అలకపోర వంగడి బాటలు పట్టుకొని నెత్తి మీద మందగమ్మ పెట్టుకొని బయలు భార్య భర్తలు. వాళ్ళు వచ్చేడు తవ్వ లోపల నందులమ్మ నల్ల ఎరువు కనబడుతున్నది ఆట. నందులమ్మ నల్ల ఎరువు కాడ కట్ట ఉన్నది, కట్ట మైసమ్మ కనబడుతున్నది. ఈ కట్ట మైసమ్మకు మొక్కి ఆ 90 ఏళ్ళ పెద్ద మనిషిగా అమాసగా అయిపోతాడో పుణ్యానికి పుట్టిపోతాడో ఆ ముసలోడు సావాలే, నా బిడ్డకే తమకు మంచి మొగని తెచ్చి లగ్గం ఎత్తనని ఏనాడు మాసంగి దేవి ఆ కట్టకున్నదాట కట్ట మైసమ్మ గుడి కాడికి వచ్చి వంగి పొర్ర దండాలు పెడుతున్నది ఆవాడు మాసంగి. ఇక్కడ మాసంగి దేవి కట్ట మైసమ్మ గుడి ముందర వండుకొని పొర్ర దండాలు ఎప్పుడు పెడుతున్నదో మందగాడ ఉన్నోడు రారాజు మల్లయ్య, మందగాడ ఉన్నాడు భగవంతుడు మల్లయ్య. చూసినట్టే చూస్తున్నాడు భగవంతుడు రారాజు మల్లయ్య. ఏమనుకున్నాడు మది లోపట, ఓసే అత్త మాసంగి దేవి, ఇలా నేను చచ్చిపోవాలంటున్నావు, నీ బిడ్డకే తమ్మకు నాకు దగ్గ మంచి మొగని తెచ్చి లగ్గం చేస్తానంటున్నావు. ఒసే అత్తమ్మ, నీ తర్వాత గంగమ్మ కొట్టకపోతే, నీ మగ మైసమ్మ కొట్టకపోతే నా పేరు రారాజు మల్లయ్యని కాదా అని పిడికడు బండాలు బట్టి పిడికడు యావాలు బట్టి తెల బల్లెల బల్లెల గారడేమో బల్లెల బల్లెల గారడేమో పిడిగాడు బండారు పట్టరా, పిడిగాడు బాగు పట్టరా, పిడికడు బండారు పట్టిండు. పిడికడు బాగు పట్టి మాటలు మంత్రాలు మనుషులు గిరలు రాజు మల్లన్న. అత్త మాసంగి మీద కొడుతున్నాడు మల్లయ్య. అత్త మాసంగి దేవి మీద కొట్టే వరకల్లా మైసమ్మ గుడి ముందర వంగి పొరుగు దండాలు ఇస్తున్నాడు మాసంగి దేవి. వంగి పొరుగు దండాలు ఎప్పుడు తీసేవరకల్లా అత్త మీద కొట్టే వరకల్లా అత్తకు భూమికి అంటుల్ల కావాలన్నాడు మల్లన్న. వంగినట్టే వంగింది కానీ లేచలేవత్తలేదు అత్త వాసంగి దేవికి. ఎంటనే ఉన్నాడు మాడబోయుడు కళ్ళ చూస్తున్నాడు. అయ్యో పిల్లమా, ఇలా అంగినట్టే అంగినో పిల్లమా, లేచలేవు. లేవరాదమ్మా బామా, లేవరాదమ్మా, లేవరాదమ్మా, లేచి మాట్లాడమ్మా. లేవరాదమ్మా బామా, లేవరాదమ్మా, లేవరాదమ్మా, బామా, లేవరాదమ్మా, లేవరాదమ్మా, లేచి మాట్లాడమ్మా. లేవరాదమ్మా బామా, మాట్లాడమ్మా. మాసంగిదేవి ఏమైతే
ఏమండి?
కంటుల్లా నీ పెళ్ళాక దొంగ పడ్డది.
లేవయ్యా,
మైసమ్మ గుడి ముందర పొలు దండాలు తీస్తానన్న వంగిందని వంగినావు, లేవత్తలేదు.
ఇక గుడి ముంగట దొంగ పడ్డది నీ పెళ్ళాము.
గుడి ముందర అంగపడతావే
లేవయ్యా, నాకు లేవత్తలేదు, లేవత్తలేదు.
ఏంది? గుడి ముందర అంగపడతావే లేవే.
ఏ వంగింది వంగింది.
దేవుడికి దండం పెడతాను కొట్టినా.
నీ పెళ్ళాం వంగ పడ్డది, గాయ దొరికొస్తాడు.
మావాడు అన్నది వాడు బరాబరి. ఆడ అలకపురం అంగడి ఎత్తిపోతుంది. లేవే
అయ్యో సందుల మందు ఆయనకు సందు దొరికింది.
లేవయ్యా, నాకు లేవత్తలేదు, లేవత్తలేదంటే
లేవే.
నువ్వు వంగకే ఓలలో వస్తారు దగ్గరికి.
అవురా, ఇది కూడా బరాబరే.
అయ్యా.
అయ్యా కొలేగ అవుతుండు,
ఇలా మార్కెట్ పోతుంది ఆయన
సొల్లు కత్తుండు, మందు ముక్తుండు.
ఇక పిల్లవా, నేను లావాడతా, నా బలం కొద్ది నీ బలం కొద్ది లేచి నిలబడాలి.
జర మంచిగా లావట్ అయ్యా. ఏం ముడుతున్నావు అయ్యా? గులుగులవుతుంది.
అయ్యో ఎప్పుడు ముట్టనేట్టు.
అత్త మాసంగి దేవిని గానాడు మారబోయాడు పట్టుకునే వరకల్లా పిడికడు బండారు పట్టింది మామ మీద కొట్టింది మల్లయ్య. అత్తకు భూమికి అంటుల్ల కావాలన్నా అయ్యల్లా అత్తకు మామకు అంటుల్ల కావాలి. ఒకళ్ళొకళ్ళు పీక్కున్న రావద్దా అని పిడికడు బండారు పట్టి కొట్టే వరకల్లా పెళ్ళమా దొందు దొందే అములుగా బండే, దొందు దొందే అములుగా బండే.
ఏ మనిషి ఇడు, మనిషి
ఓ బాంచన్ ఏం పొజిషన్ అది?
లేస్తలేను నేను కూడా, లేవత్తలేదే
ఇడువయ్యా,
ఇది ఏం పొజిషన్ గిట్ట పెట్టి?
ఇడువయ్యా,
ఇది ఏం పొజిషన్?
లేవే.
ఏ ఇడువయ్యా మనిషి,
లంచముండా నాకు కూడా లేవత్తలేదు.
నీ తలపడి నా వెనుక వచ్చేవాడు వచ్చి
అరే
ఇదేమన్నా ఇది?
మాధవసాని ఓ తోడు చెప్పినానా దేవునికి
ఈ గుడికాడ ఏం పోలికిది?
అవతో లేవత్తలేదే.
దేవునికి దొంతులు పెడతావే?
అబ్బా అబ్బా వస్తలేదే ఓ లంజముండా, నీ బామల పెట్ట ముందంటే పేరు
ఓరు బాడుక లేవురా. లేవయ్యా.
భగవంతుడు మల్లయ్య ఏళ్ళ వేదాలు కొలిసిన మంత్రాలు కొడితే మీ ఏమరా కొడితే బండారు వచ్చిన మల్లయ్య అత్త కావరం మాదక మావరం అంగాలని చెప్పి ఏమరం అనంగా చేస్తే పురం అంటూ చేసిండు మల్లయ్య.
మా సంగే ఇప్పటికైనా మన అల్లునికి మన బిడ్డకేతమ్మకు లగ్గము చేతమని ఒప్పుకోయే, లంజ ఒప్పుకోయే, నేనే ఒప్పుకోయే.
ఇస్తామని ఒప్పుకోండి.
గింత గింత వంగవాటే సిగ్గత్తలేదు.
ఇది వంగవాడ సిగ్గత్తలేదా?
ఆ ఇద్దరు వంగవాటే సిగ్గత్తలేదు.
లంజని ఎంతమంది అంగబెట్టే సిగ్గత్తలేదు.
ఏయ్ ఇటు వస్తుండు సరేగా
ఓర్రాంగ పెట్టేది. అయ్యో
అయ్యో ఇప్పటికైనా మంచిదే, అల్కపురం అంగడి ఎత్తుకోక ముందుగా పోయి లగ్గం సామాన్ తెచ్చి మల్లయ్యకు మన బిడ్డకేతమ్మకు లగ్గం చేస్తామని ఒప్పుకోయే.
అత్తుడు. ఏ నేను ఒప్పుకోను పో.
నీ కావరంలో మనబడగా నువ్వు అంగు నాకు అంగు
నువ్వు గట్టిన పడుతుంది ఇక.
లే లేవయ్యా మీదికెళ్ళి.
లంజముండ నాకు కూడా లేవత్తలేదు.
మరి నిన్నోడాగా పెట్టిండు.
అయ్యా లేవమంటుంది ఎప్పుడు కాదు లేపేసుడా.
నిన్న అంగ పెట్టినోడే నన్ను అంగ పెట్టిండు.
ఏయ్
లేదే ఒప్పుకోయే.
లేవయ్యా. ఈ మురికా మళ్ళీ ఎంత అవుతుంది అయ్యా.
అయ్యో గట్ట అనుకోకే, ముసలి దగ్గర ఫుల్ తాకతుంటది.
అయ్యా ఆగుతాడు వెనుక చూడు, సొల్లు కప్పుతుండు, మందు ముత్తుండు.
ఒప్పుకోయే.
సరే ఇక ఒప్పుకున్నది ఏంటది?
అల్లుడా మల్లయ్య నీ బద్ద మంచనయ్య నీతోటి కులామయ్య అల్లుడా మల్లయ్య తప్పైంది అని ఆనాడు అత్త మాసంగి దేవి ఆనాడు వచ్చిన మామ మారబోయుడు తప్పైంది అల్లుడా అని చెంపలేసుకున్న వరకల్లా పిడికడి బండారు పట్టి కొట్టిండాడు. కొడవలు ఇతరాలు మూలలు వేసిపోతున్నారు. అలగపురం అంగడి పోయి లగ్గం సామాను తీసుకొని రాని వస్తున్నారు. దొరకొండ పట్టంలో నిమ్మలు కొట్టి పిండిలేసి బచ్చలు కొట్టి పందులేసి అదే అరుగులేసి కుదేవంతా గద్దలేస్తున్నారు. చిక్కుడు ఆకు తోరణాలు శివ కంకణాలు మామిడి ఆకు తోరణాలు మరి కంకణాలు కట్టి అంతకాడ ఉన్నాడు. మళ్ళీ బయలు తోలుకొచ్చి దొరకొండ పట్టంలో కూడా కోడి వేల గొల్లలే గొల్లలు కోడి వేల గొల్లలు ముత్యాల బోరాజు పోల లోపల బాలా కేతమ్మ దేవికి రారాజు మల్లయ్యకు అయ్యలంతా కూడినారు, అక్షంతలేసినారు, అయ్యలంతా కూడినారు, అక్షంతలేసినారు, అయ్యలంతా కూడినారు, పెద్దలంతా కూడినారా, పెళ్ళిళ్ళు వేసినారా, పెద్దలంతా కూడినారా. దొరకొండ పట్టం లోపల 7000 ఎర్రగొల్ల, 3000 ముచ్చుగొల్ల, గంప దిప్పుడు గొల్ల, గయ్యాడి గొల్ల, ఆది గొల్ల, అమరగొల్ల, వేగొల్ల, వేగారి గొల్ల, 3000 కుల బాంధవులు చూడంగా ముత్యాల పోలు రాసి పోలు లోపల కూర్చుని రారాజు మల్లయ్యకు బాలా కేతమ్మ దేవికి అంగరంగ వైభోగ లగ్గాలు చేసిర్రు. నాలుగు ఒత్తుల నాగవేలు వెళ్ళిందాట. భగవంతుడు మల్లయ్య లగ్గం పోలేకెళ్ళేసి ఏమంటున్నాడు, ఇవాళ నన్ను మరి మాత్రం అడగలేను, నెల్లూరి మామూలు నెల్లూరి ముందల నన్ను లేపిన గొర్రె మంద అక్కడ పాలపుల్ల సౌలల్లా పడమ్మ తంగలల్లా నా గొర్రె మంద ఒకటే ఉన్నది. ఇవాళ నేను గొర్రె మంద కాడిపోవాలి, నేను పోకపోతే గొర్రె మంద ఆగమైపోతుంది అనుకున్నాడు రారాజు మల్లన్న. సవలేడు గొర్రె మంద కాడికి పోతున్నాడు రారాజు మల్లయ్య.
ఆనాడు విషమా లగ్గమైంది కాని రారాజు మల్లయ్య గొల్ల వారి పిల్ల గొల్ల కేతమ్మ ముఖం చూడలేదు మల్లయ్య. ఎనుకటి కాలాల లగ్గాలు చేత పిల్ల ముఖం పిల్లగాడు చూసేది కాదాట, పిల్లగాని ముఖం పిల్ల చూసేది కాదాట నాగెళ్ళయ్యేదాకా.
మరి ఇప్పుడు
ఇక ఈ ఫోటోలు ఉన్నారు వీళ్ళ తవడల్లో పొగదూరా పెళ్లి చూపులు వీనికి లగ్గం చేస్తామన్న ముచ్చట అచ్చులే ఆశవు. వాట్సాప్లల్లో మెసేజ్లు అవుతున్నాయి, ఇన్స్టాగ్రామ్లల్లో వాడు సంసారం చేస్తున్నాడు, యూట్యూబ్లల్లా వాట్సాప్లల్లో వీడియో కాలల్లా సంసారం అయిపోతున్నది. వెనకటి కాలాన లాగలేదాకా పిల్ల ముఖం పిల్లగాడు చూసేది లేదు, పిల్లగాని ముఖం పిల్ల చూసేది లేదు. ఏతమ్మ ముఖం చూడలేదు మల్లయ్య. మంద వీడు కోరబట్టుకోని మందగాడికి బయలుదేరిండు మల్లన్న. మందకాడనే రారాజు మల్లయ్య ఉన్నాడు. మందకాడి కడిగినే ఈ రోజు అత్త మాసంగి దేవి మందగా ఎత్తుకొని సర్ది పెట్టుకొని పోయేదాట. ఇయ్యల్లా నిన్న మొన్న తెలియదు నాకు లగ్గం కాలేదు కాబట్టి నా అత్త మా సంగిదేవి నాకు సర్ది తెచ్చింది. ఇయ్యల్ల నాకు లగ్గమైంది. నా భార్య కేతమ్మ ఉన్నది. నా భార్య కేతమ్మని నాకు మందగంప ఎత్తుకొని సర్ది నాకు తేవాలి అని భగవంతుడు రారాజు మల్లన్న. హంసవేగం గల్లవాడు, నీలవేగం గల్లవాడు, అగ్గి వేగం గల్లవాడు భగవంతుడు మల్లన్న. నాలుగు వేగాల గల్లవాడు భగవంతుడు. పిడికడి బండారు పట్టిండు, పిడికడి యాపాకు పట్టి చెరువు మంత్రగల్లా మంత్రమోయి ఈశ్వరుడని రామ మంత్రము మంత్రగల్లా మంత్రమోయి ఇటువైన రామ మంత్రము. అయ్యో కట్టువాడు గుండె కడతారా, అయ్యో కళ్ళలు లాయల్లోని కడతా, అయ్యో దూకున్న దుర్గమ్మని కడతా, అయ్యో సందుకున్న సరగమ్మని కడతా, అయ్యో నేనే మాయలాగారని నా పేరే మాయలాగారని, అయ్యో నేనే మాయలాగారని నా పేరే మాయలాగారని, అయ్యో మాటలు కాదు రాగారని నా మైమలు చూడు రాగారని. ఇక్కడ బండారు పట్టిన గొర్రెల కచ్చపాల తీసి అత్త మాసానికి దేవి కొట్టిన మల్లయ్య. ఎక్కలేని చలిరేగి పులిరేగి రావాలి నా అత్త మాసంగి దేవికి. నడవాలంటే నడవరాదు, చలిరేగి పులిరేగి రావాలి, 12 గుట్ల జ్వరం రావాలి అని దుకాణం పెట్టిండు మల్లయ్య. ఎవరాజు మల్లన్న దివరాజు పెట్టిన తోటి అత్త మాసంగి దేవికి ఎక్కలేని చలిరేగి పులిరేగి జ్వరం పుడుతున్న నాట. అప్పుడు మాసంగి దేవి బిడ్డ కేతమ్మ దగ్గరికి వచ్చి, ఓ బిడ్డకే తమ్మరావే రామ రామ, బిడ్డకే తమ్మరావే రామ రామ,
రామ రామ
ఆ బిడ్డకే తమ్మరావే రామ రామ,
రామ రామ
ఇవాళ తీరవందో రామ రామ, బిడ్డ నావే కేతమ్మ రామ రామ. నా బిడ్డ కేతమ్మ ఇవాళ ఈ రోజు లోపల సల్లే నువ్వే జ్వరం లేచింది నా బిడ్డ కేతమ్మ. మరి సౌరేడు మంది కాడ సామి మంది కాడ మరి ఏనాడు మల్లబోయాడు ఉన్నాడు కావాలన్నాడమ్మా. మరి మల్లబోయిన కనుక మన సర్ది పెట్టుకొని నువ్వు కానీ తోడు చిన్న మలతో నువ్వు నా బిడ్డ. అయ్యా బిడ్డ రావే కేతమ్మ కేతమ్మ రా. రావు రావు కన్న బిడ్డ కేతమ్మ రావు. బిడ్డ కేతమ్మ ఇవాళ ఈ రోజు లోపల సర్వే పులివే జ్వరం లేచింది. ఎల్లేడు జ్వరం వచ్చింది బిడ్డ. నువ్వు కానీ నీ యొక్క తోడి చిన్నమ్మలతో పోయి ఆ మందగడున్న మల్లబోయికి మందగంతులకు తలకు వేసుకుపోయి ఆ మల్ల.